అవుతుంది నాన్న, ఇంకా మంచి సంబంధం రాసిపెట్టుందేమో, అందుకే దీన్ని తప్పించాడేమో ఆ దేవుడు. వెయిట్ చేద్దాం.
చైతి, అన్నయ్య ఆవిడనేమనకు. మనకు అమ్మవక ముందే ఆయనకి వైఫ్ అయింది. ఆయన్ని మార్చాలని ట్రై చేయకుండా ఎలా వెనకేసుకొస్తుందో చూడు.
ఏ
ఆయన్ని మార్చాలట. నువ్వు మీ చెల్లి కలిసి మార్చండి. మీ నాన్న గురించి అన్ని తెలిసే ఇలా మాట్లాడుతున్నారా?
ఆయన మారాలంటే ఏదో మిరాకిల్ జరగాలి.
సార్, ఈ ప్రాణిక్ హీలింగ్ తోటి మీ డాడీ బ్రెయిన్ క్లీన్ చేయొచ్చు సార్. ట్రై చేయను
చారి ఎవరు?
సార్. మన ఇంటికేనేమో కనుక్కోమంటారా?
వద్దులే, కాదని తెలిస్తే వెళ్ళిపోద్దేమో కొంచెం.
అబ్బో, బానే కనెక్ట్ అయినట్టుంది. తొలి చూపులోనే
మేబీ.
అమ్మాయి కూడా మీరు చూస్తున్నారనే వెయిట్ చేస్తున్నట్టుంది. చూసేయండి సార్, మాక్సిమం స్కాన్ చేసేయండి. అను అణువు మీ హార్ట్ లోకి దిగిపోవాలి.
పాప కొంచెం ఇరిటేటెడ్గా ఉందే, ఏంటో కనుక్కో.
అవునా? Excuse me, what can do for you madam?
ఇప్పుడు అడిగేది గంట నుండి సినిమా చూస్తున్నావా అక్కడి నుండి?
అడిగి కొట్టించుకోవడం అంటే ఇదేనేమో.